హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. నేను మీ క్రేజీ అమ్మాయి. ఈరోజు డైలీ వ్లాగ్ షూట్ చేద్దాం అనుకుంటున్నా. చూద్దాం ఎంతవరకు చేయగలుగుతాను. ఇప్పుడు టైం వచ్చేసి five thirty, early morning start చేద్దాం. అన్నం పెట్టేసేసి కర్రీ ఏం చేద్దామా అని ఆలోచిస్తున్నాను. ఫ్రిడ్జ్ డోర్ ఓపెన్ చేసి చూస్తున్నాను ఏమున్నాయి, ఏం చేద్దామని అనేసి. ఇంతలోనే మమ్మీ మునక్కాయ కూర చెయ్యి అని అనేసి అడుగుతున్నారు. అందులో నేను మునక్కాయ కూర బాగా చేస్తాను, మా ఇంట్లో అందరూ మునక్కాయ బాగా తింటాము, అందుకని అనేసి ఈరోజు స్పెషల్ మునక్కాయ కర్రీ. ఇప్పుడు ఆ మునక్కాయలు టమాటాలు తీసి కట్ చేస్తున్నాను. ఈలోపు అన్నం అయితే నెక్స్ట్ ఇంకొక పని చేయడమే. ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా కటింగ్ స్టార్ట్ చేసేసి అక్కడ చెప్తున్నాను, ఈ టూ మంత్స్ అసలు ఫుడ్ కర్రీస్ ఏమీ వండలేదు, ఈరోజు ఎర్లీ మార్నింగ్ లేచి ఫైవ్ థర్టీకే వంట స్టార్ట్ చేస్తున్నానని చేసి చెప్తున్నాను. హాలిడేస్ ఇచ్చిన తర్వాత ఎయిట్కి నైన్కి అలా లేస్తుండే, ఈరోజు ఇంకా మార్నింగ్ లేచి వంట స్టార్ట్ చేస్తున్నాను. అదే టమాటాలు కట్ చేసేసి ఇంకా కర్రీ స్టార్ట్ చేయడమే. ఈలోపు అన్నం కూడా అయిపోతుంది. అన్నం వంచేసేసి, కానీ వీడియోస్ చేస్తూ కటింగ్ చేయాలి అంటే చాలా కష్టంగా ఉంది. కూరగాయలు కట్ చేసిన వాటర్ ఉన్నాయి కదా, అవి అన్నీ మొక్కలకి పోసేసేసి వెళ్ళి ఇంకా చీపురు తీసుకొచ్చేసి బయట ఊడ్చి తుడిచేసి ఇంకా ముగ్గు పెట్టాలి. వీడియో కోసం నా కొడుకుని ముందే లేపాను, లేవు షూట్ చేద్దాం అని అంటే పాపం నా కోసం లేచాడు, లేచి వీడియో తీస్తున్నాడు. వాడిని కూడా ఫైవ్ థర్టీకే లేపేసేసాను. ఇప్పుడు అక్కడ ఇల్లు తుడుస్తున్నా. అటు సైడ్ వేరే వాళ్ళు ఉంటారు, అటు సైడ్ వేరే వాళ్ళు ఉంటారు, మధ్యలో నేను. తుడిచేసిన తర్వాత ముగ్గు పెడుతున్నాను. ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా ముగ్గు పెట్టేసేసి అన్నం చూడాలి, అన్నం ఎక్కడి దాకా వచ్చిందో ఏంటో. అన్నం పొయ్యి మీదే ఉంది, ఇంకా అన్నం అవ్వలేదు. ముగ్గు అయిపోయిన తర్వాత అన్నం చూసి ఇంకా కర్రీ చేయాలి.
అక్కడ మా పక్కింటి అమ్మాయి అంటుంది, ఈరోజు నేను సేమ్ అదే ముగ్గు వేద్దాం అనుకున్నాను, ఈలోపు నువ్వెందుకు వేస్తున్నావు అనేసి అంటుంది. సరేలే నువ్వు కూడా వేసుకో అని చెప్పా. అది అయిపోయి ఇంక ఇంట్లోకి వచ్చి అన్నం కంప్లీట్ అయిపోయింది. కర్రీ స్టార్ట్ చేశాను. ఆయిల్ వేసేసి తాలింపు పెట్టి టమాటాలు, మునక్కాయలు ఇవన్నీ వేసేసి కొంచెం సాల్ట్ వేసి ప్లేట్ పెట్టేసి ఇంకా కర్రీ స్టార్ట్ చేసేసాను. ఈ కర్రీ అయిపోయేలోపు ఇంకా ఇంట్లో వేరే పనులు, ఇల్లు ఊడ్చడం అవి చేసుకుంటూ ఉన్నాను. కానీ పిల్లలకి మాత్రం నేనేం చేయను, నేను లేచి నా వంట నా పనులు నేను చేస్తాను. పాపం వాళ్ళు లేచి వాళ్ళే రెడీ అవుతారు. ఈ పనులన్నీ అయిపోయేలోపు వాళ్ళు రెడీ అయిపోయి వెయిట్ చేస్తుంటారు వంట కోసం, అన్నం పెడితే తిందామని అనేసి. ఇక్కడ కొంచెం చింతపండు నానబెట్టుకుంటున్నాను వాటర్ వేసి. ఈలోపు కర్రీ ఉడికేసరికి ఆ చింతపండు కూడా నానిపోతుంది. పెద్ద బాబుకేమో చికెన్, చిన్న బాబుకేమో పెరుగన్నం పెట్టేసి నేను అలా టూ మినిట్స్ కూర్చున్నాను. ఇంకా మళ్ళీ స్నాక్స్ బాక్సులకి లంచ్ ప్రిపేర్ చేయాలి కదా. స్నాక్స్ ఈరోజు యాపిల్ కట్ చేసి పెట్టాను. స్కూల్లో జంక్ ఫుడ్ not allowed అని చెప్పారు. ఇంక అందుకని నిన్న ఫ్రూట్స్ తీసుకొచ్చేసి పిల్లలిద్దరికీ యాపిల్, జామకాయ ఇవి రెండు కట్ చేసి ఇంకా బాక్స్లో పెడుతున్నాను. పొద్దున్నే చాలా హడావిడిగా ఉంటుంది. ఆ వన్ అవర్ టూ అవర్స్ చాలా కష్టం అనిపిస్తుంటుంది. అయినా కానీ లేచి చేస్తున్నాను. అందరూ ఆడవాళ్ళు అంతే, అలానే చేయాలి. ఇంకా లంచ్ ప్రిపేర్ చేశాను కదా, బాక్సులకి పెడుతున్నాను. మునక్కాయ కూర కూడా టేస్ట్ చాలా బాగుంది. కొంచెం సాల్ట్ సరిపోలేదు, మళ్ళీ సాల్ట్ కలిపి పెట్టేశాను. అక్కడ ఏదో అంటున్నాడు, మమ్మీ కొంచెమే పెట్టు కొంచెమే పెట్టు అని అనేసి. లేదు అని చెప్పేసి పెట్టాను ఇద్దరికి. ఇక్కడ కర్రీ వేస్తుంటే ఉప్పు సరిపోలేదు, సరే అని చెప్పి మళ్ళీ సాల్ట్ తీసుకొచ్చి కొంచెం వేసి బాక్సులకి పెట్టానన్నమాట.
మీరేం చేస్తున్నారు? ఈరోజు మీ ఇంట్లో స్పెషల్ ఏంటి చెప్పండి. కామెంట్ బాక్స్లో మాట్లాడుకుందాం రండి. మీకు ఇష్టమైన మునక్కాయ కర్రీ అంటే? మా ఇంట్లో అందరికీ చాలా ఇష్టం మునక్కాయ కర్రీ అంటే. నేను చిన్నప్పటి నుంచి కూడా చాలా బాగా తింటాను మునక్కాయ కర్రీ. మునక్కాయలన్నీ ఫస్ట్ తినేసి కర్రీ అక్కడ పెడతాను. ఇప్పటికీ అదే అలవాటు. ఇంకా అలా బాక్సులు పెట్టేసేసి బ్యాగ్లో పెట్టేశాను. ఇంకా తర్వాత ఆ ఉన్న కర్రీ అన్నం వేరే గిన్నెలో పెట్టేసి ఆ గిన్నెలన్నీ ఇంకా సింక్లో వేసేస్తాను. పొద్దున్నే లేచి ఇలా వంట చేసుకుంటూ ఈ హడావిడిలో వీడియో తీయాలి అంటే చాలా కష్టంగానే ఉంది. కానీ ఇదే నా first video, first day try చేస్తున్నాను, మంచిగా చేద్దాం అని అనేసి చూద్దాం ఎంతవరకు చేయగలుగుతాను. ఇంకా అది అయిపోయింది. సింక్లో వేసేసి దుప్పట్లు మడతేసేస్తున్నాను. పాపం నా వల్ల కూడా నా వల్ల నా కొడుక్కి కూడా కష్టమైపోయింది. వీడియో తీరా వీడియో తీరా అంటే పాపం వాడు కూడా మమ్మీ అని ఏడ్చుకుంటూ వీడియో తీస్తున్నాడు. వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసేసి ఇంకా ఇల్లు ఊడుస్తున్నాను. తర్వాత ఇల్లు తుడిచేసేసి ఇంకా గిన్నెలు కడిగేయడమే. పొద్దున్నే పిల్లలు వెళ్ళిపోయేలోపే నా పని మొత్తం కంప్లీట్ అయిపోతుంది. ఎయిట్ కల్లా అసలు ఏ పని ఉండదు. వాషింగ్ మిషన్ అంటే ఓ టూ త్రీ డేస్కి అలా వేస్తాను. ఆ రోజు మాత్రం ఆఫ్టర్నూన్ అవుతుంది అంతే. మిగిలిన two three days two days పిల్లలతో పాటే అయిపోతుంది. నేను కూడా ఒక్కొక్క రోజు పిల్లలతో పాటే తినేస్తాను. ఇంక ఇక్కడ మొత్తం అది మొత్తం తుడిచేసుకుంటున్నాను. వంట బండ మొత్తం తుడిచేసేసి ఇంకా గిన్నెలు కడిగేసి అయిపోతుంది. ఇంకా పని ఏముండదు.
మీరు పొద్దున్నే ఎన్ని గంటలకు లేస్తారు? మీకు పొద్దున్నే పని అవుతుందా, టైం పడుతుందా? కామెంట్ చేయండి. నాకు మాత్రం మార్నింగ్ ఎయిట్ లేదంటే నైన్ అంతే అయిపోతుంది. ముందు వర్క్ చేసేసుకొని తర్వాత రెస్ట్ తీసుకోవచ్చు కదా అనే ఉద్దేశంతో పొద్దున్నే చేసేసుకుంటాను పని మొత్తం. ఒక్కొక్క రోజు చేయకుండా అలానే ఉండిపోతే ఆ పని అలానే ఉండిపోతుంది. చేయొచ్చులే తర్వాత చేయొచ్చులే తర్వాత అనుకుంటే పని చేయలేకపోతున్నాం. అందుకనే పిల్లలు ఉన్నప్పుడే పిల్లల్ని బాక్సులు పెట్టేసి వాళ్ళకి వంట పెట్టి అన్నం పెట్టేసేసి తర్వాత మనం పనిని మనం చేసుకుంటే అయిపోతుంది. నేను అదే ఫాలో అవుతున్నాను. ఇంకా గిన్నెలు కడగడం కూడా అయిపోయింది. ఇంకా నెక్స్ట్ పిల్లలు ఇంకా స్కూల్కి వెళ్ళడమే. స్కూల్కి వెళితే మళ్ళీ ఒక బాబు త్రీకి వస్తాడు, ఒక బాబు ఫైవ్ థర్టీ సిక్స్కి అలా వస్తాడు. ఇంకా అప్పటి వరకు నేను ఖాళీగానే ఉంటాను, ఇంకేం పని ఉండదు. పని మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇంకా స్నానం చేసి ఇంకా రిలాక్స్ అవ్వడమే, ఇంకేం లేదు. చూస్తున్నారా, ఈవిడ మా పక్కింటి ఆవిడ ఇంట్లో ప్లేస్ లేదని చెప్పేసి బయట కూర్చొని దొండకాయలు కట్ చేస్తుంది. ఇల్లు తుడుచుకుందంట, అందుకని అనేసి బయటకు వస్తుంది, ఇల్లు ఖరాబ్ అయిపోతుంది అనేసి. వీడు చిన్నోడు, వీడు పెద్దోడు. పెద్దోడి పేరు ప్రజ్ఞేష్, చిన్నోడి పేరు మానస్. బాయ్ చెప్పేసి వెళ్తున్నారు ఇద్దరు. నేను డే వ్లాగ్ చేద్దాం అనుకున్నాను, కానీ నా వల్ల అయ్యేలా అనిపించలేదు డే వ్లాగు. అందుకని మార్నింగ్ వ్లాగే ఇంతటితోటి ఇంకా ఆపేస్తున్నాను. ఇప్పటికే చాలా కష్టం అనిపించింది. అందరూ ఎలా తీస్తున్నారో ఏమో యూట్యూబ్ పెట్టిన వాళ్ళందరూ, కానీ నాకు పోను పోను అలవాటు అవుతుందేమో. ఇప్పటికైతే మొదటి రోజు కాబట్టి కొంచెం కష్టం అనిపించింది. చూసారు కదా ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి.